ప్రతి ఒక్కరూ దేశభక్తిని చాటి చెప్పాలని వరంగల్ మార్వాడి సంఘ నాయకులు రాజేష్ ఉపాధ్యాయ యువతకు పిలుపునిచ్చారు. 76వ గణతంత్ర వేడుకలు పురస్కరించుకొని వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా, పోచం మైదాన్, ఎంజీఎం సర్కిల్, బట్టల బజార్, ఫ్లైఓవర్ మీదుగా అండర్ బ్రిడ్జ్ వరకు అభిషేక్ నాగాల ఆధ్వర్యంలో తిరంగ యాత్ర భాగంగా జాతీయ జెండా ప్రదర్శిస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ తిరంగ యాత్రలో పెద్ద ఎత్తున యువత, వివిధ వ్యాపారులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరిలో మన దేశభక్తిని చాటి చెప్పాలని, మన నగరంలో మొట్టమొదటిసారిగా వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతాల్లోని అందరం కలిసి తిరంగ యాత్రను నిర్వహిస్తున్నామని తెలిపారు.
भारत माता की जय! వందే మాతరం! వందే మాతరం! వందే వందే మాతరం! भारत माता की जय! వందే మాతరం! వందే మాతరం! మొట్టమొదటిగా నేడు 76 గణతంత్ర దివస్ సందర్భంగా నగర ప్రజలకు మరి దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేడు వరంగల్ ట్రై సిటీలో మొట్టమొదటిసారిగా తిరంగా యాత్ర నిర్వహిస్తాం. వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా, పోచం మైదాన్, ఎంజిఎం సెంటర్ మీదకి వెళ్ళి ముగింపు వచ్చేసి పోస్ట్ ఆఫీస్ వరకు చేస్తున్నాం. సమయం తక్కువ ఉన్న సందర్భంగా మేము కొన్ని కారణాల వల్ల అధిక సంఖ్యలో పాల్గొలేకపోయినాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క దేశభక్తి అనేది ప్రతి ఒక్క యువత లోపల, ప్రతి ఒక్కరి లోపల కొనసాగాలని చెప్పేసి, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పి మేము అనుకుంటున్నాం. కావున ఈ యొక్క విజయవంతంగా యాత్రను కొనసాగేందుకు ఇందులో పాల్గొన్న వారిలో వ్యాపారస్తులు కూడా ఉన్నారు, ప్రొఫెసర్లు కూడా ఉన్నారు, జర్నలిస్టులు మరియు పాత్రికేయులు కూడా మమ్మల్ని సహకరిస్తున్నారు. కావున వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదం. రాబోయే రోజుల్లో ఇటువంటి యాత్రలు అందరూ పాల్గొవాలి, మరి మరి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. రాజేష్ ఉపాధ్యాయ్.
భారత్. ఈరోజు వరంగల్లో 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. వరంగల్, హన్మకొండ, కాజీపేట్ యూత్ అంతా ఆధ్వర్యంలో మేము ఈ గణతంత్రం దినోత్సవము బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. వరంగల్లో ఫస్ట్ టైం మేము చేస్తున్నాము. రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మేము చేయాలనుకుంటున్నాము. యూత్ అందరూ దీనికి సహకరించాలని, దేశం కోసం సహకరించాలని మేము కోరుకుంటున్నాము. భారత్ మాతా కీ జై.